మచిలీపట్నం దగ్గరలో ఉన్న పెడన అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ కలంకారీ, ఇక్కడ చేనేత వృత్తి కలంకారీ అన్నమాట. సో ఈ ప్రాసెస్ అంటే చీరలకు చేసే ప్రాసెస్ కానీ, కలంకారీ ప్రింటింగ్ కానీ, కలంకారీ స్క్రీనింగ్ కానీ, మనకు వచ్చే కలంకారీ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా పెడన నుంచే ఎక్కువ వరకు మనకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడైతే కలంకారీ అనేది అతిపెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ ప్లేస్ మాట. సో వీళ్ళు కలంకారీ రకరకాల డిజైన్స్ అన్నీ చేస్తారు. సో వీళ్ళదైతే ఇది హబ్. సో ప్రాసెసింగ్ ఒక దగ్గర ఒక్కొక్క ప్లాంట్ అనేది ఉంది, దాన్ని మీకు క్లియర్గా అన్నీ చూపిస్తాను. సో మనం కలంకారీలో అయితే కలర్స్ చూసాం కదా, ప్రింటింగ్ చేసేది కానీ, బ్లాక్ ప్రింట్ కానీ, స్క్రీనింగ్లో కానీ కలర్స్ చూసాం కదా. ఆ డిజైన్స్ అన్నీ కూడా ఎటువంటి కలర్స్తో వస్తాయి మనకి శాంపుల్ డిజైన్స్ కలర్స్ ఉన్నాయి చూడండి. సో మనకి బ్లాక్ షేడ్ వస్తుంది చూసారా, అది జాగరీ బెల్లము ఐరన్ రస్టింగ్ కలర్ వచ్చిన తర్వాత 21 డేస్ ఫర్మెంటింగ్ అయిన తర్వాత ఈ కలర్ వస్తుంది, న్యాచురల్ కలర్. సో నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ షేడ్ వస్తుంది కదండి, అది మంజిస్టా. మంజిస్టా కూడా డ్రై మంజిస్టాని కూడా మన ప్రాసెస్ చేసి పౌడర్ చేస్తారు. తర్వాత వచ్చేసి మనకి అసలైన మెయిన్ కరక్కాయ కలర్. సో ఇది మెయిన్ ఫస్ట్ ప్రాసెస్లో యూస్ చేసే కరక్కాయ కలర్.
స్టార్టింగ్
సో ఫ్యాబ్రిక్కి మనకి ఇంత బ్యూటిఫుల్గా ఫ్యాబ్రిక్ అవుతుందంటే మెయిన్ రీజన్ కరక్కాయ అంట. సో నెక్స్ట్
ఇది పొడి చేసి పౌడర్ చేశాక స్టార్టింగ్ యూజ్ చేసేది ఇది.
ఓకే
మనకు రా మెటీరియల్ వచ్చి వైట్ వస్తుంది.
ఓకే
వైట్ రా మెటీరియల్కి కరక్కాయ పౌడర్ చేసి పౌడర్ పెడితే ఎల్లో షేడ్ వస్తుంది.
ఓకే
ఎల్లో షేడ్ వచ్చిన తర్వాత బ్యాక్గ్రౌండ్.
చేసి ఫర్మెంటేషన్ చేసి ప్రాసెస్ చేసిన తర్వాత అన్ని కలర్స్ వస్తాయి. ఒక్కసారి రెడీ అవ్వాలంటే మనకి చాలా పెద్ద ప్రాసెస్సే. సో ప్రాసెస్ అంతా మీకు మొత్తం వీడియోలో చూపిస్తాను. మనం చూసిన స్టోర్ వాళ్ళది గోడౌన్స్ మాట. ఇట్లా మనకి ఫస్ట్ ఫ్యాబ్రిక్ అనేది ఇలా వస్తుంది, వైట్ ఫ్యాబ్రిక్. ఈ తాన్స్లో వైట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనికి కరకా అనే ఒక ప్రాసెస్ చేసి ఆ కలర్లో మనకి ఈ కరకా కలర్లోకి తీసుకొస్తారు. సో ఇక్కడ కూడా చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఆల్మోస్ట్ ఒక 10 మంది దాకా వర్క్ చేస్తున్నారు. సో ఈ మడత పెట్టడం ప్రాసెస్ దగ్గర నుంచి వాష్ అయిన తర్వాత, డ్రై అయిన తర్వాత, స్టీమ్ అయిన తర్వాత ఇట్లా ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్లాంట్ అనేది ఉంది. సో ఈ కలంకారీ, సో ఇప్పుడైతే మనకి వైట్ ఫ్యాబ్రిక్ తర్వాత ఈ కరకాయ అనే ప్రాసెస్ అయిన తర్వాత ఇగోండి ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్. ఇప్పుడు ఇది మహేశ్వరి ఫ్యాబ్రిక్ అంట. దీంట్లో బార్డర్స్ వస్తాయి చూడండి, అటు ఇటు బార్డర్ వస్తుంది. ఇవే మనకి కలంకారీ ప్రింట్స్ అయిన తర్వాత బార్డర్ శారీస్ వస్తాయి. జరిగే బ్లాక్ ప్రింటింగ్ చూద్దాము. ఇవి వెజిటేబుల్ కలర్స్తో చేస్తారు కదా. సో ఈ ప్రింటింగ్ అంతా ఇక్కడ ఈ హబ్లో జరుగుతుంది. సో ఈ వ్యూ అంతా మీకు చూపించిపోతున్నాను. ఇప్పుడు ఇక్కడ వస్తున్న ఎల్లో కలర్ ప్రింటింగ్ కరక్కాయ తోటి తయారు చేస్తారు. సో రా కరక్కాయని ప్రింటింగ్ కూడా అంత ఈజీ ఏం కాదు, కరెక్ట్ ఫ్లవర్లో పెట్టి ప్రింట్ చేసి ప్రెస్ చేయాలి. సో వెరీ నైస్. ఇలా చెక్కల మీద ఫ్లవర్స్ ఏ డిజైన్ ఆ డిజైన్ ఉంటుందండి. వేరే ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ చూద్దాం ఒకసారి వెళ్ళి. సో ఇప్పుడు ఇక్కడ బాందిని ప్రింట్స్ అవుతున్నాయి. సో ఇది ఏం కలర్? బ్లూ అండి, ఇండిగో బ్లూ చేస్తారు. ఓకే, ఇది ఇండిగో వాటితో తయారు చేసే బ్లూ కలర్. సో ఎగ్జాక్ట్ అలా మన ఫ్లవర్స్ చెక్కల మీద ఎలా వస్తాయో అలా పర్ఫెక్ట్గా డిజైన్ ప్రకారంగా వేయాలన్నమాట ఇది. సో తర్వాత దీని లుక్ చాలా బాగుంటుంది. అలా ఒక్కొక్కటి ఇది సేమ్ ప్యాటర్న్ జరుగుతుంది.
సో ఇలా తయారైనవన్నీ మళ్ళీ నెక్స్ట్ బాయిలింగ్ ప్రాసెస్ ఉంటుంది, నెక్స్ట్ అది కూడా చూపిస్తాను. కొంచెం వేరే ప్లెయిన్ ఫ్యాబ్రిక్ మీద బార్డర్స్ చేస్తున్నారు, ఇట్లా బార్డర్ ప్రింటింగ్ అన్నమాట. మనకి ఇప్పుడు దుపట్టాస్కి వాటికి ఎలా వస్తాయి అలా ప్లెయిన్ కలర్స్ మీద ఇట్లా బార్డర్ డిజైన్. ఇది కూడా బ్లాక్ ప్రింటింగే. సో ఇది ఇండిగో కలర్తో చేస్తున్నారు, న్యాచురల్ కలర్స్ ఇవి. సో ఇలా ఎడ్జెస్లో చెక్క కరెక్ట్గా పెట్టి, సో ఆల్రెడీ ఒక ప్రింట్ అయ్యి మళ్ళీ వచ్చి ఇలా డబల్ ప్రింటింగ్ ఉంటాయి. సో అందుకే ఇలాంటి సారీస్ కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఇది త్రిబుల్ టైం, ఒకసారి ఒక చోట బార్డర్ అవుతుంది, ఒక చోట బేస్ అవుతుంది, తర్వాత దానిపైన ప్రింటింగ్ వస్తుంది. సో అందుకోసం ఈ కొంచెం ఇట్లాంటి సారీస్ కొంచెం ప్రైజీ ఉంటాయి. అండ్ ఎందుకంటే ఇంత ఇంత ప్రాసెస్ అవుతుంది, ఒక్క శారీ చేయాలంటే ఇంతమంది వర్క్ చేయాలి. మనకు వచ్చే శారీస్ ఎగ్జాక్ట్ కలర్ మీద ప్రింట్ పడాలి. చూసారా, ఒక్క లైన్ డిఫరెన్స్ కూడా లేకుండా దాన్ని ప్రింట్ చేస్తున్నారు. హిందీ భయ్యా?
తెలుగు.
తెలుగు అండి. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారండి ఇది? ఇవో చిన్నప్పటి నుంచి ఇదే అంట.
చిన్నప్పటి నుంచి ఇదే.
సో ఎంత పర్ఫెక్ట్ గా వస్తుంది వర్క్ కూడా. ఎంతసేపు పడుతుందండి ఒక శారీ అవ్వాలంటే? ఒక చీర
Sari 5 sarees 1 day single సాయంత్రం దాకా పట్టింది, 5 దాకా 5 శారీస్.
5 శారీస్ వన్ డేలో చేస్తారండి, 8 గంటలు. ఓకే, 8 గంటల్లో 5 శారీస్ వరకు చేయగలుగుతారంట ఇలా బ్లాక్ ప్రింటింగ్ మొత్తము. సో 8 అవర్స్లో వర్క్. మీకు మార్నింగ్ ఏ టైంకి వస్తారండి?
మార్నింగ్ 8,
5ంటికి వస్తారండి. ఓకే,
5 కాదు 7ంటికి వస్తాం, 5ంటికి అయిపోతాం.
సో 7ంటికి వస్తారంట, 5 లోపు ఆపేస్తారంట. ఓకే, సో మరి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం వేరే. ఇంకా వేడి నీళ్ళలో జాజి ఆకు అని వేస్తున్నారు. జాజి ఆకు చూడండి, ఆ ఆకును తీసి అట్లా ఒక గంగాల, అది బ్రాస్ తోటి ఉన్న గంగాళంలో వేస్తున్నారు. చూడండి ఎంత పెద్దగా ఉందో. సో అలా వాటర్ అనేది వేసి దాంట్లో ఇలాంటి కలర్స్, ఇవి ప్రాసెస్ న్యాచురల్ ప్రాసెస్డ్ కలర్స్ తీసి డిపెండ్స్ ఆన్ శారీ కలర్ బట్టి అది వేస్తారనమాట. సో దీనివల్ల ఏంటంటే ఆ ప్రింట్ అనేది పోకుండా ఆ ప్రాసెస్ వల్ల ఎండిన తర్వాత అది అలా ఉంటుంది శారీ పైన. సో తర్వాత ఇందులో ఊక వేస్తున్నారు చూడండి. సో అట్లా బస్తాతోటి ఊక వేస్తున్నారు. ఇట్లా గట్టుల్లా పెడతారు దీనికి. ఇలా ప్రింట్ అంటే మనకు అనుకూలంగా బాడీ సైజ్కి కరెక్ట్గా వచ్చి ఈజీగా ప్రింట్ చేసుకోవడానికి ఉండేలాగా అనుకూలంగా ఇలాంటివి పెడతారు. సో that printing అనేది మనకి ఈజీగా అవుతుంది. నెక్స్ట్ మనం బాయిలింగ్ ప్రాసెస్ చూద్దాము. సో కలర్ అనేది కొద్దిగా వేసిన తర్వాత ఇప్పుడు ఆ శారీస్ అందులో వేస్తున్నారు చూడు.
సో
అలాగే అలాగే.
ఇవి తర్వాత ఎక్కడ ఆరేస్తారండి తీసుకెళ్ళి? ఎక్కడ ఇంకొక వేరే చోట, లేకపోతే ఇక్కడ ఒకటి ఎదురుగా ఉంది అక్కడ కాదండి,
వేరే ప్లేస్ అక్కడ కాదు, చాలా దూరం వెళ్ళిపోవాలి.
ఇంకా హబ్ ఉంటుంది. శారీస్ అన్ని కూడా మనకి స్టీమింగ్ ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు మనం ఆ స్టీమింగ్ ప్రాసెస్ చూద్దాం రండి. వేస్తారు ఇవన్నీ శారీస్ ఇట్లా స్టార్ట్ చేస్తారు ఆరేయడము. అండ్ మనం మార్నింగ్ వచ్చాం కాబట్టి ఈవినింగ్ కల్లా ఈ తీగలన్నీ నిండిపోతాయి అన్నమాట. ఈ శారీస్ అన్ని ఒక్కొక్కరు 5 శారీస్ వరకు చేస్తారు. సో ఆల్మోస్ట్ 5 శారీస్ వరకు చేస్తారు. ఇంకా మనం వేరే చూద్దాం. సో ఇట్లా ప్రింటింగ్ చేస్తున్నారు. స్లోమోలో తీ. సో ఇట్లా తీసుకొని దాన్ని మళ్ళీ ప్రింట్. సో ఇప్పుడు మనం కలంకారీ ప్రాసెస్ అక్కడంతా చూసాం కదా, ఇది స్క్రీనింగ్ అనమాట. డిజిటల్ ప్రింటింగ్ స్క్రీనింగ్ చేస్తారు. స్క్రీనింగ్ అనే ప్రాసెస్ చూద్దాము. సో వెళ్దాం ఇప్పుడు ఈ లోపలికి. సో ఇట్లా శారీస్ అన్ని స్క్రీన్ చేస్తున్నారు చూడండి. సో ఇవి స్క్రీన్స్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా మనకి ఆర్ట్, ఈ పికాక్ ఆర్ట్ అన్నీ కూడా మనకి ఇట్లా స్క్రీన్స్ వస్తాయి. డైరెక్ట్గా మనకి పై కలర్స్ అనేవి వేసినప్పుడు ఆ ఆర్ట్ అనేది మనకి ఫ్యాబ్రిక్ మీద పడుతుంది. ఈ స్క్రీనింగ్స్ అంటారు చూడండి. ఇవి ఇందులో మనకి రకరకాల ప్యాటర్న్స్ ఉన్నాయి. సో ఒకసారి దాన్ని ఎలా తయారవుతుందో ఒకసారి చూద్దాం. ఇవి వీటిలో కలర్స్ వేస్తారండి. ఎట్లా చేస్తారు ఇది ప్రాసెస్? కలర్స్ వేస్తారు. ఓకే, ఎక్కడ కావాలో అక్కడ మనకి బ్లాక్ పెడతారా?
అయ్యా అక్కడ లాగుతున్నారు చూడు.
ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాము చూడండి.
ఇది blouse,
Okay, complete screening.
ఇది Sari,
Okay
వాళ్ళు లాగేది పళ్ళు.
okay. So ఇప్పుడు మనకి స్క్రీనింగ్ చేస్తున్నారు చూడండి. ఇప్పుడు ఆల్రెడీ దీంట్లో ఆల్రెడీ కలర్ వేశారు. కలర్ వేసి ఇప్పుడు దాన్ని పేపర్ పెడుతున్నారు అక్కడ. సో ఈ కలర్ దాని మీద రాకుండా
కలర్స్ కూడా న్యాచురల్ కలర్స్.
న్యాచురల్స్ ఉంటాయి. అంటే ఈ మొత్తం ఈ బోర్డ్ అంతా 2 శారీస్ పట్టేంత లాంగ్ ఉంది. సో దానివల్ల వర్క్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట. 2 శారీస్. సో ఇక్కడే కాదు, అక్కడ కూడా జరుగుతున్నాయి ప్రాసెస్. సో ఇక్కడ 2 అండ్ అక్కడ కలర్స్ కూడా అవుతున్నాయి. అటు సైడ్ కూడా,
అటు సైడ్ ఇంకో
అటు సైడ్ ఇంకోటి ఉంది. వాళ్ళతో ఏమైనా మాట్లాడిద్దామా?
బ్లూ ఆరెంజ్ చెప్పు.
సో ఇక్కడ చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారో. ఎట్ ఏ టైం ఒక 10 మెంబర్స్ దాకా వర్క్ చేస్తున్నారు అటు ఇటు. చూడండి కలర్స్ ఎలా మారాయో. ఇమీడియట్ కలర్స్ మనకి చూస్తుండగానే శారీ లుక్ అనేది వెంటనే చేంజ్ అయిపోతుంది. ఆరెంజ్ కలర్ వేస్తున్నారు ఇక్కడ. ఇది ఏం కలర్ అండి? ఆరెంజ్ అంటే ఏమొస్తుంది ఇది? దేంతో చేస్తారా తెలుసా? డైరెక్ట్ కలర్ అయితే ఓకే. ఈ ఆరెంజ్ కలర్స్ అలాంటివి మాత్రం డైరెక్ట్ కలర్స్ యూస్ చేస్తారు. మనం అంతకుముందు చూసినవన్నీ మాత్రం న్యాచురల్ కలర్స్ అన్నమాట.
సో రోజుకి ఎన్ని శారీస్ అవుతాయండి? 100 శారీస్ చేస్తారంట రోజుకి. సో మార్నింగ్ పొద్దుటే ఏ టైంకి వస్తారండి? 8 to 5 timing. ఇక్కడ మొత్తం పెడనాలో ఇక్కడ. సో బీచ్ కలర్ మీద ప్రింట్ చూసారా? సో దీనికి మళ్ళీ బ్లూ కలర్ వేస్తున్నారు ఇప్పుడు, ఫుల్ బార్డరింగ్. చూడండి ఎలా వస్తుంది ఇప్పుడు బర్డ్స్. ఇప్పుడు ఒక ప్యాటర్న్ వచ్చింది కదా, బర్డ్స్కి వింగ్స్, ఇప్పుడు ఇంకొక కలర్. సో అట్లా మనకి కలర్స్ అనేది స్క్రీనింగ్తో అవుతూ ఉంటుంది. చూడండి ఇప్పుడు ఒక కలర్ వచ్చింది. సో దాని డీటెయిలింగ్స్ ఒక్కొక్క స్క్రీనింగ్తో ఒక్కొక్కలాగా ఉంటుంది. సో శారీ అయిపోయిన తర్వాత దాన్ని అట్లా మనకి ఎండలో డ్రై చేస్తారు. సో మనకి అలా అక్కడ డ్రై అయ్యి ఫోల్డ్ అయ్యి వస్తాయి ఇక్కడికి. సో వీటిని కంప్లీట్ ఇది ఫినిషింగ్ ప్రాసెస్ మాట. సో స్టీమింగ్ చేస్తున్నారు ఇక్కడ. సో ఇలా శారీని ఎడ్జెస్లో ఇలా పెడితే మిషన్ రోల్ చేసుకుంటుంది, అవతల ఇంకొకళ్ళు అలా తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే మనకి ఎక్కడైనా ఫోల్డింగ్స్ ఉన్నా కూడా కంప్లీట్ ఇంకా మన అవుట్లెట్కి డెలివరీ అయ్యేలాగా స్టీమింగ్ అయ్యి వస్తాయి. సో శారీ అనేది కంప్లీట్ ఇలా రోల్ అయ్యి వస్తుంది చూడండి. ప్రాసెస్ చూస్తున్నాం కదా, ఇట్లా మధ్యలో ఒక పేపర్ పెట్టేసి కంప్లీట్ ఇట్లా ఫోల్డ్ చేస్తున్నారు. సో రోజుకి ఎన్ని అవర్స్ చేస్తారండి? సాయంత్రం 5 వరకు. ఇట్లా పర్ డే ఎన్ని శారీస్ వరకు ఫోల్డ్ చేయగలుగుతారు? ఎన్ని అవుతాయి శారీస్ మనకి? 800. ఒక్కొక్క పర్సన్ 100 శారీస్ దాకా ఇట్లా ఫోల్డ్ చేస్తారంట. End of the day 5 o'clock లోపు ఒక 800 శారీస్ వరకు ఫోల్డ్ చేస్తారంట. ఒక్కసారి మనం చూద్దాం ఫోల్డ్ చేసిన శారీ. చూడండి ఎంత నీట్గా ఇలా ఫోల్డ్ అయ్యి ఉంది. ప్రింటింగ్ చూసారా? ఫినిషింగ్ అయ్యేసరికి శారీ మనకి ఇలా షాప్స్లో ప్రెజెంట్ అవుతుంది. ఎంత మంది హార్డ్ వర్క్ చేస్తారు దీంట్లో చూడండి. Thanks అండి.
ఇప్పుడైతే మనం ఝాన్సీ కలంకారీ షాప్లో అయితే ఉన్నాం. అక్కడ తయారీ అయిన బట్టలు కానీ చీరలు కానీ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ఇవి చూసారా బ్యాగ్స్, మిగిలిపోయిన పీసెస్తో ఇన్నోవేటివ్గా వాళ్ళు ఈ బ్యాగ్స్ తయారీ చేశారు. అలాగే వాళ్ళ షాప్లో ఇలా కలంకారీ చూసారు కదా, వాళ్ళు ఎలా నిలబడి వాళ్ళు ప్రింట్ చేస్తున్నారు. వాళ్ళకి గుర్తుగా అయితే వీళ్ళు ఈ పోస్టర్ని వాళ్ళ షాప్లో పెట్టుకున్నారనమాట. ఇది నాకు బాగా నచ్చింది. పని చేసే వాళ్ళని ఎప్పుడు గౌరవిస్తే వాళ్ళ వ్యాపారం ఎప్పుడు అభివృద్ధిలోనే ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఇంకా కలెక్షన్స్ ప్రకారంకి వస్తే అసలు అద్భుతమైన కలెక్షన్స్ అండి. అక్కడ నేను చూసిన దానికంటే కూడా ఇక్కడ షాపులో మరిన్ని రంగుల చీరలు, అసలు పట్టు చీరల నుంచి కాటన్, సిల్క్ అండ్ అలా jute silk, fancy silk చెప్పక్కర్లేదు, ఎన్నో రకాలైన ఈ కలెక్షన్స్ అయితే అనిపించింది. నాకు ఏది చూసినా కూడా చాలా నచ్చింది తీసుకోవాలని. డెఫినెట్గా మీరైతే విజయవాడ దగ్గరలో కానీ పెడన దగ్గరలో ఉంటే మాత్రం ఈ కలంకారీ స్టోర్కి వచ్చి మీకు నచ్చిన చీరలు అయితే తీసుకోవచ్చు. బయట కంటే కూడా మనకి ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైసెస్కి అయితే ఉంటాయి. అండ్ ప్యూర్ క్వాలిటీ శారీస్ అయితే తప్పక దొరుకుతాయి. అలాగే సేల్ చేసే వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకైతే ఇంకా వీళ్ళు బల్క్లో ఇవ్వడం వల్ల డిస్కౌంట్ చాలా ఎక్కువ వస్తుంది. చీరల క్వాలిటీకి అయితే మాత్రం అస్సలు చూసుకోక్కర్లేదు. చాలా చాలా డిస్కౌంటెడ్ ప్రైసెస్ తోటి వీళ్ళు డిజైనర్ శారీస్, కలంకారీలోనే డిజైనర్ శారీస్ వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయన్నమాట. అన్ని కలెక్షన్స్, అన్ని వెరైటీ ఆఫ్ ప్యాటర్న్స్ అన్నమాట, కలర్స్ కానీ నాకైతే చాలా చాలా నచ్చాయి. సో మీకు కూడా నచ్చితే కనుక వాళ్ళ డీటెయిల్స్ నేను ఇక్కడ ఇస్తాను. మీరు కాంటాక్ట్ అయ్యి మీకు హోల్సేల్గా కావాలంటే హోల్సేల్గా, మీకు రీటైల్ ప్రైజెస్గా కావాలంటే రీటైల్గా వాళ్ళు ఇస్తారు. Yeah, thank you so much. మరిన్ని వీడియోస్ తోటి నేను మీ ముందుకు వస్తాను. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని లేడీస్కి సంబంధించిన కలెక్షన్స్ కానీ, చీరలు కానీ, డ్రెస్సులు కానీ, జ్యువెలరీస్ కానీ మీకు రకరకాల అన్ని కలెక్షన్స్ చూపించిపోతాను. Thank you so much.